హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి నకిరేకల్ మండలం మంగళపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో నకిరేకల్ మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు అంతటి రాములు మనతో ఉన్నారు. టీడీపీ పార్టీలో మాజీ సర్పంచ్గా కొనసాగించడం జరిగింది. అప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండో అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, మీరు టీడీపీలో రెండు వేల ఆరు నుంచి పదకొండు వరకు సర్పంచ్గా కొనసాగించి మంగళపల్లి గ్రామ పంచాయతీని ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు సార్ మీరు?
అప్పుడు చాలా కార్యక్రమాలు చేసినాం సార్. అయినా అప్పుడు మాకు గవర్నమెంట్ మాది లేదు సార్. రెండు వేల ఆరు పదకొండు congress గవర్నమెంట్ ఉండే. ఉన్నప్పటికీ కూడా మా గవర్నమెంట్ లేక స్థానికంగా మాకు ఎమ్మెల్యే అనేది అందుబాటులో లేరు. లేకున్నా కూడా మనకు గ్రామ పంచాయతీ అభివృద్ధి చాలా కార్యక్రమాలు చేసినాం సార్. మా ఊరికి విలేజ్కి రోడ్డు కానీ, నేనున్న టైంలో రోడ్డు ప్రధానమంత్రి సడక్ యోజన కింద రోడ్డు ఏర్పాటు జరిగింది సార్. దాదాపు కోటిన్నర రెండు కోట్లతోటి రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఒక స్కూల్ కట్టినాం సార్. దాదాపు పెద్ద స్కూల్ కట్టినాం మా ఒకటి మన మా పార్టీ ద్వారా మా వాటర్ ప్లాంట్ ఒకటి ఏర్పాటు చేసినాం సార్. ఎక్కడ కూడా లేదు అప్పుడు మా మా విలేజ్కి వాటర్ ప్లాంట్ ఒకటి ఏర్పాటు చేసినాం. ఇంకా అనేక కార్యక్రమాలు కూడా విలేజ్ నుంచి విలేజ్ డెవలప్మెంట్ కార్యక్రమాలు మేమున్న టైంలో, అంటే మన గవర్నమెంట్ కాకుండా సాధారణంగా వచ్చే పింఛన్లు కూడా మా విలేజ్కి ఐదు వందల నుంచి ఆరు వందల పింఛన్ల దాకా పింఛన్లు పెట్టడం జరిగింది. అన్ని రకాల పింఛన్లు కూడా నేనున్న టైంలో ఇందిరమ్మ సంబంధించి అప్పుడు నేను సర్పంచ్ ఉన్న టైంలో అతి ఎక్కువ కూడా ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడం జరిగింది. ఇక్కడ ప్రజలకు అందరికీ అందుబాటులో వండుకుంటూ సరే అధికారం మాకు లేకున్నా కూడా నేను ప్రజలకు అండదండగా ఉండి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేసినాం సార్.
ఓకే సార్, ఇక్కడ మీరు మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు సార్. ఈ నకిరేకల్ మండలాన్ని టీడీపీ పార్టీ డెవలప్మెంట్ కోసం మీరు ఎలాంటి కృషి చేస్తున్నారు?
ప్రస్తుతం మనకు తెలంగాణ తెలంగాణ ఈ పరిస్థితులలో పార్టీ కొంచెం ఓ కష్టాలలో ఉన్నది సార్. ఇప్పుడు ఏదో తెలంగాణ ఇప్పుడు సెంటిమెంట్ తోటి తెలుగుదేశం అంటే ఒక ఆంధ్ర పార్టీ అనే KCR ముద్ర వేయడం, దానివల్ల కొంత స్తబ్దతగా ఉండిపోయింది. అయినా కూడా పార్టీ ప్రజలలో కూడా తెలుగుదేశం పార్టీ అంటే సానుభూతి ఉన్నది సార్. సానుభూతి ఉన్నది. పార్టీని అంటేనే గౌరవం అనే పార్టీ. ఇది ఏదో ఒకరిద్దరు వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఏదో ఆంధ్ర ముద్ర వేసినంత మాత్రాన అలాంటి పరిస్థితులు ఏం లేవు. పార్టీ అభిమానులు పార్టీ మీద చాలా నమ్మకంతో ఇప్పటికి కూడా ప్రతి గ్రామ విలేజ్లో అధికారంలోకి రెండు వేల నాలుగులో అధికారం పోయిన తర్వాత ఇరవై సంవత్సరాల నుంచి కూడా పార్టీ సానుభూతి పరులు కార్యకర్తలు చాలామంది ఉన్నారు. కాకపోతే ఏంటంటే నాయకత్వ లోపం ఉంది ఇక్కడ. ఇందులో ఇందులో అధికారాలు అనుభవించి వేరే పార్టీలకి నాయకులు పోయినా కూడా కార్యకర్తలు అనే వాళ్ళు యథావిధిగా ఉన్నారు సార్. ఓటు బ్యాంకింగ్ అయినా సరే పార్టీ అంటే అభిమానులు ఉన్నారు.
సార్, ఇప్పుడు ప్రత్యేక రాష్ట్రం కోసం చంద్రబాబు నాయుడు ఎలాంటి కృషి చేసిండు? ఇప్పుడున్న నాయకులు ఆయన రాష్ట్రం ఏర్పడకుండా అడ్డుపడ్డాడని చెప్పేసి అంటున్నారు సార్, ఎంతవరకు వాస్తవం అంటారు?
అది ఎంత మాత్రం వాస్తవం కాదు సార్. వాళ్ళ రాజకీయాల కోసమే తప్ప చంద్రబాబు నాయుడు తెలంగాణ రాకుండా అడ్డుపడలేదు. కాకపోతే ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ఉండాలి, రెండు కా రెండు ఏదో దాన్ని అపోజిట్గా మాట్లాడారు, ఏదో రెండు కళ్ళ సిద్ధాంతం అంటాడండి. కాకపోతే తెలుగు వాళ్ళు ఎక్కడున్నా బాగుండాలని, తెలుగు వాళ్ళ బాగు కోసం అసలు మన తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పుట్టిందే తెలంగాణ గడ్డ గడ్డ మీద పుట్టింది. అలాంటప్పుడు తెలంగాణ అభివృద్ధిలో ఇవాళ చంద్రబాబు నాయుడు అనేక కార్యక్రమాలు చేసిండు. మన హైదరాబాద్కు హైదరాబాద్లో ఉన్న హైటెక్ సిటీ కానీ అనేక కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. అలాంటి ఇప్పుడు ఇవాళ భవిష్యత్తు అంటే మనకు తెలంగాణకు ఆదాయం రాబడి కూడా ఆ రోజు విజన్ పెట్టుకొని ఇలా విజన్ ట్వంటీ ట్వంటీ కానీ ఇలాంటి IT ముఖ్యమంత్రి అని అవహేళన చేశారు. IT అట ఏదో అట ఏదో అట అనే సందర్భంలో ఎన్నో సందర్భాలు ఇవాళ అదే మనకు అభివృద్ధికి కారణమైంది. ఇవాళ పరిస్థితి రేపు రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం ఇక్కడ కూడా బలపడుతుందనే విశ్వాసంతో మేము పార్టీని ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నాం సార్.
సార్, చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు రైతులను గుర్రాలతో తొక్కించడం జరిగింది, కరెంటు విషయంలో కూడా రైతులను కొట్టించడం జరిగింది అని అంటున్నారు సార్, ఇది అది ఎంతవరకు వాస్తవం అంటారు ఇప్పుడు?
అది అంత ఎంతవరకు అది కరెక్ట్ కాదు సార్. రాజ్యం ఇప్పుడు రాజ్యాధికారం ఒక పరిపాలన చేసేటప్పుడు సందర్భంలో ఏయో కొన్ని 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 సందర్భాలలో అవి అనుకోని సంఘటనలు ఏమైనా జరిగితే జరుగుతుండొచ్చు, అవి ప్రతిపక్షాలు దాన్ని తప్పుదోవ పట్టిస్తుంటాయి తప్ప అది కావాలని రైతుల కోసమో లేకపోతే ఏదో చేసే ఒక గుర్రాలు తొక్కి తొక్కించడం అనేది ఇది ప్రచారం మాత్రమే సార్. వాస్తవాలు అందులో వన్ పర్సెంట్ కూడా ఉండవు. వాస్తవంగా ఉన్నదాన్ని దాన్ని వక్రీ వక్రీకరిస్తారు అంతే తప్ప దాన్ని మనం తప్పుపట్టవలసిన అవసరం లేదు. ఎవరు చేసినా కొన్ని చేస్తున్న సందర్భంలో కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతుండొచ్చు, జరిగి ఉండొచ్చు, కాకపోతే అది వాస్తవం కాదు సార్. అది
సార్, ఇదే నకిరేకల్ నియోజకవర్గంలో టీడీపీలో అనేకమైన పోరాటాలు చేసి BRS పార్టీలో పోయిన వ్యక్తులు కూడా ఉన్నారు సార్.
అవును సార్,
మరి సత్యగౌడ్ కావచ్చు, బడుగుల లింగ యాదవ్ కావచ్చు, వాళ్ళంతా కూడా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులే కదా సార్.
అవును సార్.
ఎందుకు పార్టీ మారాల్సిన అవసరం వచ్చింది?
వీళ్ళు అధికారం కోసం సార్. అధికారం ఏ ఎక్కడ ఏది ఉంటే అని వాళ్ళ మనస్తత్వం సరే. ఇన్ని సంవత్సరాలు ఉన్నా కూడా కొంతమంది మనసుతో మనుషులు మనస్తత్వాలు ఆ విధంగా ఉంటాయి అనుకుంటారు సార్. సత్యగౌడ్ కూడా చాలా వాస్తవంగా పార్టీ కోసం కష్టపడ్డాడు. ఏ రోజు కూడా ఆయన కూడా ఏమి అనుభవించలేదు. కాకపోతే ఏంటంటే కానీ ఇంత తెలుగుదేశం పార్టీలో ఉన్న విలువలు ఏ పార్టీలో కూడా ఉండవు. ఒక సామాన్య కార్యకర్త ఉన్నా నేను తెలుగుదేశం పార్టీ అంటే ఆ విలువలు వేరే ఉంటాయి సార్. ఇవాళ చూస్తున్నాం ఎల్ రామన్ లాంటి వాళ్ళని చూస్తున్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు పక్కన కూర్చునే స్థాయి పక్కన కూర్చోబెట్టుకుంటే చంద్రబాబు నాయుడు ఎల్ రమణ అంటే అన్నదమ్ముల్లాగా ఉండే పరిస్థితి. ఇవాళ ఏదో ఎమ్మెల్సీ అంటే ఎంతోమంది ఎమ్మెల్సీలో ఈయన ఒక ఎమ్మెల్సీ.
అది చెప్పుకోదగ్గ స్థాయి కూడా కాదు. ఇవాళ మొన్న కడప మీటింగు భారీ ఎత్తున మహానాడు జరుగుతున్న సందర్భంలో పక్క బక్కి నరసింహులు కూర్చున్న పరిస్థితి, ఆ విలువలు ఎంతులో ఇవాళ ఎమ్మెల్సీగా చూస్తున్న ఎల్రమణ పరిస్థితి ఏ విధంగా ఉందనేది మనం అర్థం చేసుకుంటే బాగుంటుంది సార్. అది అది కావాలని అది ఎమ్మెల్సీ ముఖ్యం కాదాడ, విలువలు అనేవి పార్టీ తెలుగుదేశం పార్టీలో ఉన్న విలువలైనా ఆ క్రమశిక్షణ అయినా ఆ పద్ధతులైనా వేరుంటాయి. ఏ పార్టీలో కూడా ఆ పద్ధతిలో ఉండవు సార్.
సార్ ఇప్పుడు నోముల నరసింహయ్య మీద రెండు టర్ములు కూడా కటకం సత్యగౌడ్ ఓడిపోయింది సార్.
అవును సార్.
కారణాలు ఏంటి అసలు? ఇక్కడ నేను సిపిఎం, అక్కడ ఆయన ఓడిపోవడానికి కారణాలు ఏంటి? అధికారంలో ఉన్నప్పుడు పోయిండు, అధికారం లేనప్పుడు ఓడిపోయిండు.
అవునవును సార్.
ఎందుకన్నట్టు అంటే ఆయనలో చాతుర్యం లేదా?
చాతుర్యం లేకని కదా సార్, అది కూడా ఆ పరిస్థితుల్లో తెలుగుదేశం తగ్గాపూర్లో వచ్చింది ఉన్నది. అది కొద్ది మెజార్టీ, ఒక ఇరవై ఐదు వందలు రెండు వేల పైచిలుకు ఓట్లతోటే, కానీ పెద్ద భారీ మెజార్టీ కాదు. కొన్ని కొన్ని లోపాలు కొంతమంది ఇబ్బంది పెట్టి చేసారు తప్ప అక్కడి నుంచి వాళ్ళ సైడ్ నుంచి పడవలసిన ఓట్లు పడ్డాయి. కానీ మా ఇక్కడి నుంచి పార్టీలో కొంత లోపాలు జరిగినాయి కాబట్టి ఆ విధంగా ఓడిపోవటానికి ఓటమి కారణమైంది సార్. రెండు సార్లు చేసినా కూడా అతి తక్కువ, ఒకసారి అయితే ఇరవై ఐదు వందల ఓట్లతోటి దగ్గరలో ఓడిపోయింది. సరే, దానికి చాలా కారణాలు ఉండొచ్చు. దానికి అప్పుడు తెలుగుదేశం కూడా అంటే అంతకుముందు కమ్యూనిస్టు బలంగా ఉన్నది సార్. కమ్యూనిస్టు బలంగా ఉన్న ఏరియా అన్నట్టు మా నకరేకల్ ఏరియాలో కమ్యూనిస్టు బలంగా ఉండే, అయినా కూడా తెలుగుదేశం అంత ఢీకొన్నదంటే ఆడికి చాలా మేము గ్రేట్గా ఫీల్ అవుతాం.
సార్ ఇప్పుడు గ్రామ స్థాయిలో ఈ టీడీపీ పార్టీ ఎలా బలోపేతం చేస్తుందో మీరు కృషి చేస్తున్నారు సార్, మీరు ఒక మండల నాయకులుగా.
అవును సార్, ఇప్పుడు అదే ప్రయత్నంలో ఉన్నాం సార్. ఇప్పటి వరకు మొన్న మొన్నటి వరకు ఏదో ఆంధ్ర పార్టీ అని ముద్రేసిన తర్వాత ఈ మధ్య కాలంలో బి టీఆర్ఎస్ బై BRS అనే పార్టీ మార్చుకున్నది. అలాంటి పరిస్థితులు కూడా ఏం లేవు. ఇవాళ తెలుగుదేశం అనేది ఒక ప్రాంతీయ పార్టీ కాదు, ఇది ఒక జాతీయ స్థాయిలో జాతీయ పార్టీ. మా దగ్గర కూడా సభ్యత్వాలు చాలా సభ్యత్వాలు. ఇవాళ పార్టీ అంటే నేను చేస్తా అనే పరిస్థితిలో నేను నేను పార్టీ అనే ప్రతి ఏ మనిషిని అడిగినా కూడా నేను కాదు అని చెప్పేది పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరు కూడా మేము అని చెప్పి చాలా సభ్యత్వాలు చెప్పించినాం మా ఊళ్ళో. మా మొన్న రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఆరు సంబంధించి మన సభ్యత్వాలు కూడా చాలా చేయించినాం సార్.
సార్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఎలాంటి అభివృద్ధి ఉంది? ఇప్పుడున్న Revanth reddy కానీ మన గతంలో జరిగిన KCR గారి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి సార్?
చంద్రబాబు నాయుడు పరిపాలన అంటే ఒక మాట, ఓ విలువలు ఉంటాయి సార్. ఇప్పుడున్న పరిస్థితులలో ఇవాళ Revanth reddy పరిస్థితి కూడా ఎన్నో వాగ్దానాలు, ఎన్నో ప్రజలకు ఎన్నో చెప్పారు, కానీ ఆ చేసిన దాంట్లో ఒక క్లారిటీ లేదు. సరే, రాష్ట్రం పరిస్థితి, రాష్ట్రం ఏ విధంగా ఒకవేళ దివాలా ఉన్నా కూడా ఆయన మాట్లాడే విధానం, ఆయన పద్ధతులు మేము కూడా ఇండైరెక్ట్గా మాకు అఫీషియల్ కాకుండా అన్అఫీషియల్గా మేము వాస్తవంగా టీఆర్ఎస్కు హండ్రెడ్ పర్సెంటే అంటే, కాకపోతే రే Revanth reddy అనే ఆలోచనతోటి మేము కూడా కొంత ఇండైరెక్ట్ సపోర్ట్ చేసినాం.
కానీ కానీ వాళ్ళ విధానాలు వాళ్ళకు ఒక క్లారిటీ లేదు చెప్పే విధానంలో. ఒకవేళ లేకపోతే లేదనేది ఒకసారి చెప్పేయాలి. లక్ష చేస్తానని KCR చెప్తే నేను రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. అప్పుడు ఆ రోజు తెలియదు అతనికి. ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీ విషయంలో కానీ అదే అందరికీ తలా ఒక లక్ష ఇచ్చి అందరిని మెప్పియవచ్చు. ఇప్పుడు రైతు భరోసా కూడా మధ్యన రెండు రెండు టర్మ్లు, ఒక టర్మ్ పూర్తి ఎగ్గొట్టిండు, రెండో టర్మ్లో ఒక మూడు ఎకరాలు నాలుగు ఎకరాలకు ఇచ్చి మిగతా వాళ్ళకి ఎగ్గొట్టి ఇప్పుడు ఏదో ఎన్నికలు వస్తున్నాయనే ఆలోచనతో ఇది ఎన్నికల కోసం ఇవాళ రైతు భరోసా వేస్తానే పరిస్థితి ఉన్నది. ఈ తర్వాత అసలు రైతు భరోసా ఉంటుందా ఉండదా అనే పరిస్థితి కూడా ఉన్న అలాంటి పరిస్థితి ఉన్నది. ప్రతి దాంట్లో కూడా ఒక క్లారిటీ లేదు. ఒకసారి వాస్తవంగా సరే ఇక నెక్స్ట్ గెలుస్తామా గెలవదా అనుకున్నా చేసిన ముఖ్యమంత్రులు చేయబోయే ముఖ్యమంత్రులకు కూడా ఒక ఒక గీటురాయిలాగా ఉంటాడు. Revanth reddy కి మరి సలహా చెప్పేటోళ్ళు లేరు, లేకపోతే తెలియదు, లేకపోతే ఏందో తెలియదు. కానీ ఒకసారి క్లారిటీగా ప్రజలకు చెప్తే ప్రజలు నమ్ముతారు, ప్రతి విషయాన్ని కూడా నమ్ముతారు. లేదంటే లేదనే విషయం. కాకపోతే గిది ఉంది, గిది లేదు, గిది చేస్తా చేస్తానన్నదే చెయ్యి. కానీ అన్ని మాయమాటలు చెప్పే పరిస్థితులు ఉన్నాయి సార్. ఈ గవర్నమెంట్ మీద పూర్తిగా వ్యతిరేకత వచ్చింది. ఇంత తక్కువ కాలంలో ఏ గవర్నమెంట్ కూడా లేదు, అంత వ్యతిరేకత ఉన్నది ఇక.
ఓకే సార్, ఇప్పుడున్న ముఖ్యమంత్రి కానీ ఎర్రబెల్లి దయాకర్ రావు చాలామంది ఒక ఉన్నత స్థాయిలో ఉన్నారు సార్, టీడీపీ నుంచి పోయిన వాళ్ళే.
అవును సార్,
మళ్ళీ అంత ఆ స్థాయికి మళ్ళీ పార్టీ రావాలంటే మీరు ఎలాంటి కృషి చేస్తే బాగుంటుంది అంటారు?
చేస్తాం సార్. విజయ్ ఇప్పుడు ప్రజల్లో ప్రజల చొరవకొనే విధంగా మేము పనిచేయాలనే ఆలోచనలో ఉన్నాం. ఖచ్చితంగా పార్టీని డెవలప్ చేసి ప్రజలకు ప్రజల్లో మమేకమై ప్రజల్లో ముందుకు తీసుకెళ్తాం ఖచ్చితంగా. కాకపోతే ఏంటంటే కొంత బాబు గారు ఇక్కడ ఇక్కడ దృష్టి పెట్టకపోవటం అనేది కొంత లోపం జరుగుతున్నది. అక్కడున్న ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆయన కష్టాలు, అక్కడున్న బాధలు, అక్కడున్న ప్రతిపక్ష పరిస్థితులు అవన్నీ అవి చదువుకోవటం సరిపోతుంది. కానీ ఇక్కడ సరైన దృష్టి పెట్టకపోవటం కొంత ఏమాత్రం ఆయన ఒక వన్ పర్సెంట్ పెడితే మేము దాన్ని ninety per ninety nine percent ముందుకు తీసుకోవాలన్న ఆలోచనతో ఉన్నాం సార్.
సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మీకున్న బంధం ఏంటి, అనుబంధం ఏంటి?
అసలు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అంటేనే మాకు అప్పుడు ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆయన బీసీల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టి అక్కడ ఆ సిద్ధాంతాలకు మేము బాగా ఇదైపోయినాం సార్, మేము కనెక్ట్ అయినాం. తర్వాత ఇప్పుడు ఏ రో ఎక్క ఎవరు లేని అప్పుడు పటవారి పటవేలు వ్యవస్థ కానీ అనేక కార్యక్రమాలు ఓ ఒక తెలుగోడి ఆత్మగౌరవం అనే నిదానంతో వచ్చింది కాబట్టి తెలుగుదేశం పార్టీ అదే సిద్ధాంతాలను బాబు గారు కంటిన్యూ చేస్తున్నాడు. అభివృద్ధి కార్యక్రమాలు కూడా బాబు గారు చేస్తున్నాడు కాబట్టి మాకు ఇక పూర్తిగా పార్టీ అన్నా బాబు గారి విజన్ అన్నా అతని ఆలోచనలు అన్నా కూడా మాకు మంచి నమ్మకం సార్.
సార్, రేపు రానున్న స్థానిక ఎన్నికల్లో మీరు పోటీలో ఉంటారా? అంటే మీ టీడీపీ పార్టీ.
ఖచ్చితంగా ఉండాలని ఆలోచన. పై పార్టీ ఆదేశం మేరకు ఇక్కడ రేపు పోటీలో ఉండాలనే ఆలోచనలే ఉన్నాయి సార్. మా ఇక్కడ తప్పకుండా అనుకుంటున్నాం. దాదాపుగా మన బాబు గారు కూడా కొంత ఇండికేషన్ తెలంగాణలో కూడా ఉంటుంది అనే ఆలోచనలు ఉన్నాడు కాబట్టి ఏ రోజైనా పార్టీ ఇక్కడ బలోపేతం కావాలి, ఇక్కడ తెలంగాణ కూడా అభివృద్ధి కావాలనే ఆలోచనలతోటే మేము పార్టీని బతికిస్తున్నాం సార్. ఏది లేకున్నా
సార్? ఇది అంటే గ్రామ స్థాయిలో మీరు ఈ పార్టీని ఏ విధంగా తీసుకెళ్తున్నారు సార్?
ప్రజెంట్ అంటే పెద్దగా భారీ ఎత్తున అయితే లేదు సార్. ఇప్పుడు ఉన్నదే వాస్తవమే మాట్లాడుకోవాలి తప్ప ఇప్పుడు ఏదో అని చెప్పి ఇప్పుడు స్తబ్దతగానే ఉన్నది పార్టీ. కాకపోతే ఉన్నది ఏదో కొద్ది కొన్ని కొన్ని కార్యక్రమాలలో పాల్గొంటున్నాం, చేస్తున్నాం. పార్టీ ఇప్పుడు రాష్ట్ర స్థాయి యాక్టివ్ అయిన సందర్భంలో మేము పార్టీని అది కనిపెరే విధంగా చేయాలనే ఆలోచనతో ఉన్నాం. కానీ ఇప్పుడు యాక్టివిటీస్ అయితే ఏం పార్టీ పరంగా పెద్దగా అయితే లేవు. ఏ మాత్రం యాక్టివ్ అయినా కూడా మేము ముందుకు వెళ్తాం, బలంగానే ఉంటుంది సార్. అతి ఎక్కువ టైం కూడా పట్టదు మాకు. అది బాబు గారి ఆదేశాలు కనుక ఉంటే త్వరలో, అతి త్వరలో మేము పార్టీని ముందుకు తీసుకెళ్తాం.
ఓకే సార్, మరి ఆంధ్రాలో జనసేన కూటమి అన్నీ ఏర్పడ్డాయి కదా సార్, మరి ఇక్కడ కూడా మీరు అలా కూటమి ఏర్పాటు చేసి రేపు ఎన్నికలకు వెళ్తారు
అది కా అదే కావాలని కోరుకుంటున్నాం సార్. ఒక బీజేపీ తోటి కాదు, ఇప్పుడున్న పరిస్థితులలో ఒకేసారి బలంగా తయారు కావాలంటే టీడీపీ కూడా కాదు, ఒక కూటమి అయితే కూటమితోటి అయితేనే రేపు ఖచ్చితంగా ఇప్పుడు congress మీద పూర్తి వ్యతిరేకత వచ్చింది, టీఆర్ఎస్ మీద నమ్మకం లేదు. కాబట్టి ఇప్పుడు ప్రత్యామ్నాయం బీజేపీ ఈ కూటమితోటే సాధ్యమవుతుంది అనేది జనాలలో కూడా అర్థమైంది. రేపు ఆ విధంగా వస్తే రేపు తెలంగాణలో కూడా గవర్నమెంట్ ఫామ్ చేసే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి సార్.
అంటే మీరు ఎవరితో కూటమికి వెళ్ళే ఆలోచనలు ఉన్నాయి సార్? ఏ పార్టీతో?
కూటమి బీజేపీ కూటమితోటి సార్. ఇక్కడ టీడీపీ కానీ వీళ్ళ వీళ్ళ మీద ప్రజల్లో నమ్మకాలు లేవు. ఈ బీజేపీ టీఆర్ఎస్ టీఆర్ఎస్ కానీ congress కానీ కూటమితో పెట్టుకుంటే జనాలు నమ్మే పరిస్థితి లేదు, వీళ్ళని నమ్మరు. కాబట్టి ఏమన్నా ఆంధ్రాలో ఏ విధంగా అయిందో అదే ఫార్ములా ఇక్కడ ఉపయోగిస్తే బాగుంటుందని నా ఆలోచన సార్.
ఓకే సార్, గ్రామ స్థాయిలో బీజేపీ లేదు, టీడీపీ లేదు, సిపిఎం సిపిఐ కూడా లేదు, మీరు కూటమి చేస్తే ఎలా గెలుస్తాం అనుకుంటున్నారు సార్?
మా అంటే లేని దగ్గర ఇప్పుడు సిటీలో కొన్ని దిక్కుల్లో ఉండొచ్చు సార్. మా దగ్గర బీజేపీ లేదు అనేది అంటే మా విలేజ్లో లేదు, మంగళపల్లిలో లేదు, వాస్తవంగా నకిరేకల్ మండలంలో ఉన్నది. మా విలేజ్లో లేకున్నా మా ఇప్పుడు నా వ్యక్తిగతంగా పార్టీ మీద నా పార్టీకి కట్టుబడి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ దాదాపు మూడు వేల ఓటర్లు ఉంటారు. ఈ మూడు వేల ఓటర్లో ఇప్పుడు ఏది లేకున్నా కూడా వ్యక్తిగా ఇప్పుడు నా నమ్మకం ఉన్నది, పార్టీ పార్టీ ఉన్నది, నా వ్యక్తిగత నమ్మకం కూడా ఉన్నది సార్. ఈ వ్యక్తి ఎవరు ఎట్లాంటి అనే ఉన్నది. సరే, మనకున్నది మనకున్న సిద్ధాంతం మన నమ్ముకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకవేళ లేకపోతే బీజేపీ లేదు, వేరే అదర్ పార్టీలు జనసేన లేదు, లేకున్నా మేము మేము వాళ్ళకందరికీ కూడా సమానం చెప్పేటందుకు మేము ఉన్నాం సార్. ఇక్కడ తెలుగుదేశం మాకున్నది అంతా.
ఓకే సార్, మీరు రేపు రానున్న ఎన్నికల్లో పోటీ చేసే ఆలోచనలు ఉన్నాయా?
రానున్న ఎన్నికల్లో మీరు పోటీ చేసే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా
ఉన్నాయి సార్. మా పార్టీ నుంచి మాత్రం యాక్టివ్ అయితే మాత్రం కంపల్సరీ ఏ స్థాయిలో పోటీ చేయడానికి కూడా పార్టీ ఆదేశాలు ఉంటే తప్పకుండా చేద్దామనే ఆలోచనలో ఉన్నాం సార్.
సార్? అంటే మండల అంటే ఇప్పుడు మీకు ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు సార్ ఇక్కడ?
ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం వేముల వీరేశం సార్.
మీ పార్టీ తరఫున
మా పార్టీ నుంచి అంటే ఇప్పుడు రేపు జరగబోయే రిజర్వేషన్ల పరిస్థితులు, ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ సార్ ఇది, అంటే జరగబోయేది మరి ఇప్పుడు రిజర్వేషన్ల ప్రకారంగా ఎవరు అనేది అప్పుడు పార్టీ నిర్దేశిస్తుంది కదా సార్. మనం ఇప్పుడు మనం చెప్పుకునేది కాదు కదా, ఇప్పుడు ఎవరు ఏందనేది క్యాండిడేట్ మనం
అంటే పాల్వాయి రజనీనా ఏదో మీ పార్టీలో ఉన్నట్టున్నది.
లే. ఇప్పుడు పాల్వాయి రజనీ కుమారి మేడం లేదు సార్, ఆమె బీజేపీలోకి వెళ్ళిపోయింది. ఒకవేళ ఆమె కూడా మంచి మా దాంట్లో యాక్టివ్గా పనిచేసినప్పుడు ఆమెకున్న పరిస్థితుల వల్ల ఆమె బీజేపీలోకి చేరింది. కానీ ఆమె ఆ మేడం మీద మాకు మంచి అభిప్రాయం ఉన్నది
సార్ ఇప్పుడు మీరు రేపు రానున్న ఎన్నికలను ఉద్దేశించి మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
సార్.
అంటే మీ పార్టీ బలోపేతం కోసం కానీ మీరు గెలుపు కోసం కానీ ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు ఓటర్లలో?
జనాలు ఒకటే సార్, ఇప్పుడు ఏదో మాయమాటలు చెప్పేటోన్ని నమ్మొద్దు అనేది జనాలకు మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఏదో మాటలు చెప్పటం కాదు, అతని గత చరిత్ర ఏంది, గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు గతం ప్రభుత్వాలు ఏం చెప్పినాయి ఏం చేసినాయి, ఇప్పుడు ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి ఏం చేస్తున్నాయి అనేది దృష్టిలో పెట్టుకోవాలి తప్ప, జనాలు కూడా ఏవి ఎట్లా ఉన్నదంటే సార్, ఇప్పుడు ఏమన్నా మందు వంద అనే టైప్లో డబ్బులు మద్యానికే తోతున్న తప్ప ఒక ఐదు సంవత్సరాల కాలం మొత్తం మనం అమ్ముడుపోతున్నాం అనే ఆలోచన లేదు, ఒకరోజుదే ఆలోచిస్తున్నారు తప్ప. అలాంటిది కాకుండా నిజాయితీగా ఓట్లేసి నిజాయితీగా మనం పనిచేయించుకునే పరిస్థితి ఉండాలి తప్ప, ఒకరోజు కోసం మనం ఐదు సంవత్సరాలు అతనికి బానిస చేసే పరిస్థితి కాకుండా కనువిప్పు జరగాలని కోరుకుంటున్నాం సార్.
సార్ ఇప్పుడు అన్ని గ్రామాలలో కూడా ఆరు గ్యారెంటీలు అమలైనాయి అని చెప్పేసి ప్రజలు అంటున్నారు సార్. మరి మీకు రేపు ఓటు ఎట్లా వేస్తారు అనుకుంటున్నారు సార్? అంతా అందులో మునిగి మునిగిపోయారు కదా
ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీలలో ఏ ఒక్క గ్యారంటీ కూడా సరైన జరగలేదు సార్. ఒక ఉచిత బస్సు ఒకటి కొద్దిగా గొప్ప నడుస్తున్నది. ఉచిత బస్సు అయి ఇప్పుడు ఐదు వందల సిలిండర్ అంటే ఇచ్చేదేదో ఐదు వందల సిలిండర్ డైరెక్ట్ ఐదు వందలు తీసుకొని డబ్బు ఇవ్వాలి సామాన్యుడికి. నువ్వు యథావిధిగా నిండుగా మొత్తం తీసుకుంటున్నావు, అలా బ్యాంక్లో పడుతూనే పడలేని పరిస్థితి ఉన్నది. అసలు పడే పడుతూనే పడ పడతలేదు సామాన్యుడికి తెలిసే తెలియని పరిస్థితి. ఏ ఏ స్కీము చూసినా పరిస్థితి. ఇప్పుడు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు, రెండు వేల ఐదు వందల పరిస్థితి కూడా ఎక్కడిదక్కడనే ఉన్నది. స్కూటీలు ఇస్తానన్నాడు, విద్యార్థులకు స్కాలర్షిప్. ఇప్పుడు ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ మేము దాదాపు మాకు తెలిసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు సంవత్సరంన్నర కాలం దాటిపోయింది, ఇంతవరకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిన పరిస్థితి లేదు. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అన్నాడు, గత గత ప్రభుత్వం అన్న ఒక లక్ష రూపాయలు ఇచ్చింది, లక్షకు నేను తులం బంగారం ఇస్తాను. ఇప్పుడు అదో లక్ష, ఈ యొక్క ఇప్పుడు తులానికి లక్ష రూపాయలకు పైబడి అయిపోయింది తులం బంగారం పరిస్థితి కూడా. ఏ స్కీమ్లో కూడా వీళ్ళు ఆరు గ్యారంటీలలో ఏది కంప్లీట్ చేయలేదు, అన్నీ ఇన్కంప్లీట్లోనే ఉన్నాయి. ఏదో నామమాత్రంగా చేయటం అదొకటి అదొకటి చేసుకుంటూ పోతుండే తప్ప ఏది కూడా లేదు పరిస్థితి.
ఓకే సార్, మీరు కూటమిగా రేపు అధికారంలోకి వస్తే మీరు ఎలా అభివృద్ధి చేయబోతుంది మీ టీడీపీ పార్టీ, కూటమి పార్టీ?
మేము ప్రజల కోసం పనిచేస్తాం సార్. ప్రజల కోసం ఒక నీతి ఉంటుంది, నిజాయితీ ఉంటుంది, ఒక పద్ధతిగా చేస్తాం మేము. అలాంటి పరిస్థితి తప్ప మేము ఒకటి చెప్పి ఒకటి, ఇప్పుడు ఇలా ఆంధ్ర పరిస్థితి ఆంధ్రానే మనం మనం చూ పక్కన చూద్దాము. ఏదైతే చెప్పిండో బాబు గారు అదే పరిస్థితిలో రేపు ఆగస్టు పదిహేనుకు ఫ్రీ బస్సు దాన్ని చెప్పింది టైంకు చేసే పరిస్థితి, లేకపోతే లేదు ఉన్న టైంకు ఈ టైంకి చేస్తుంటే ఆ టైంకు చేసే పరిస్థితి ఉంటుంది సార్. మా పార్టీలో ఒక పద్ధతి ఉంటుంది. ఏదో ఇప్పుడు మనిషి ఒక మాట చెప్పి ఇప్పుడు ఇవాళ ఉన్న మంత్రులు ఒకరికొకరికి శృతి లేదు, ఒక వాళ్ళకు ఒక లేదు. ఏదున్నా ఈయన పొంగులేటి ఏం చెప్తాడో బట్టికి తెలియదు, బట్టికి ఏం చెప్తాడో పొంగులేటికి తెలియదు, ఇంకో ముఖ్యమంత్రి ఏం చెప్తాడో వీళ్ళకి తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న పార్టీలు అవి. మాది ఏది చెప్తామో అదే చేస్తాం. ఆ ప్రజలకు వాళ్ళకు నచ్చుతుంది, మేము చెప్పేది కూడా చేస్తారన్న విశ్వాసం కూడా ఉన్నది సార్.
సార్, ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కొనసాగిస్తున్నారు, ఈయన ఆయంలోనే అమరావతి పూర్తయిద్ది అంటారు?
కంపల్సరీ ఈసారి ఈ ఈ ఈ నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు సంవత్సర కాలం అయిపోయింది కదా సార్, ఈ నాలుగు సంవత్సరాలు కంపల్సరీ కంప్లీట్ చేస్తాడు. అమరావతి కానీ పోలవరం కానీ కం పోలం పోలవరం కూడా కంప్లీట్ చేస్తాడు.
పోలవరం కూడా ప్రాజెక్టు.
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బాబు గారి అదృష్టము, ఈ పార్టీ దేవుడు విశ్వ నా ఆశీర్వాదాలు తెలియదు కానీ మంచి అవకాశాలు ఉన్నాయి సార్. ఇప్పుడు ఎన్డీఏ గౌరవ ఇప్పుడు అక్కడున్న బీజేపీ గవర్నమెంట్లో కూడా బాబుది కీలక పాత్ర కాబట్టి మంచి అవకాశాలు ఉన్నాయి సార్. ఇప్పుడు అక్కడి నుంచి రాబడి తీసుకురావడానికి కానీ అన్ని విధాల పింఛన్ కూడా ఎక్కడా లేదు. ఇప్పుడు అక్కడ నాలుగు వేలు ఇస్తుండు, సామాన్యులకు నార్మల్ పింఛన్ కూడా నాలుగు వేల రూపాయలు ఇచ్చే పరిస్థితి ఉన్నది. ఇవాళ మనకు డబల్ చేస్తున్న పింఛను దానికి గతి లేదు, మతి లేదు. అలాంటి పరిస్థితుల్లో బాబు గారు ఖచ్చితంగా అన్నీ చేస్తాడు, అందరితోటి అందరి మన్ననలు పొందుతారు. ఇవాళ తల్లికి వందనం అని ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఆడపిల్లలకు కూడా వేస్తున్న పరిస్థితి.
ఓకే సార్, ఇప్పుడు రానున్న ఎన్నికలలో మీరు ఎన్ని సీట్లు గెలుచుకోబోతుంది మీ పార్టీ?
పార్టీ ఒక్కటంటే ఇన్ని అని చెప్పలేము. ఖచ్చితంగా మాకు కొన్ని ఏరియాలలో ఇప్పుడు హైదరాబాద్ లాంటి ఏరియాలలో బలంగా ఉన్నది సార్. తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్నది, కొన్ని ఏరియాలలో ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే కూటమితో అయితే అధికారం ఫామ్ చేయడానికైతే మెండుగున్నాయి సార్, అవకాశాలు మెండుగున్నాయి ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో. సరే, మా సింగిల్గానైతే నేనైతే అనుకుంటున్నా సింగిల్నైతే పోటీ చేయకపోవచ్చు, ఇప్పుడు సడన్గా పోటీ చేయకపోవచ్చు. కూటమితో ఖచ్చితంగా పోటీ చేస్తుంది, రేపు అధికారంలో రాబోతున్నాం సార్.
సార్, మన రాష్ట్రంలో మొత్తం యువత కూడా డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు సార్.
అవును సార్.
అట్లనే ఈ తాగుడు కూడా మొత్తం వ్యసనాలకు బానిసలై కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయి సార్. మరి మీరు ఒకవేళ కూటమి ద్వారా అధికారంలోకి వస్తే నిర్మూలన కోసం మీరు ఎలాంటి చర్యలు చేపట్టబోతుంది మీ పా మీ పార్టీ?
ఈ యువతని తప్పుదోవ పట్టించుట్లో ప్రధాన పాత్ర ఈ రాజకీయ నాయకులది ఎక్కువ ఉన్నదని చెప్తా సార్ నేనైతే. ఈ ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరు యువతకు ఈ వాళ్ళకు సరైన వాళ్ళకు ఉపాధి లేక, పని లేక, వాళ్ళకు ఉద్యోగాలు లేవు. ప్రత్యామ్నాయ ఉద్యోగాలు అంటే ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇవ్వకున్నా వాళ్ళకు ప్రత్యామ్నాయం ఒక కంపెనీల ద్వారా ఏదో ఉపాధి కల్పించే పరిస్థితుల్లో రాజకీయ పార్టీలు లేవు.
ఉపాధి కల్పించాలి
ఏమున్నా ఆ టైంలో పబ్బం వాళ్ళది వాడుకోవటం, వదిలేయటం. ఇవాళ పరిస్థితి పెళ్ళిళ్ళు లేక ఒక్కొక్కడికి ముప్పై ఐదు నలభై సంవత్సరాల యువత ఏం పని లేక ఉట్టిగా రోడ్ల పంటి తిరుగుతున్న పరిస్థితి. ఎవరు పిల్లనిచ్చే పరిస్థితి లేదు, ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు. ఈ ఉద్యోగ ఉపాధి కల్పించినప్పుడు బాగుంటుంది తప్ప ఏమున్నా ఓట్ల కోసం డబ్బులు ఖర్చు పెట్టడం, దాన్ని యువతని మొత్తం స సర్వనాశనం చేస్తున్నారు. ఈ రాజకీయ నాయక నాయకులదే ప్రధాన పాత్ర ఇందులో యువత ఇట్లా జరగడానికి కారణం.
సార్. ఇక్కడ మహిళల పైన కూడా చాలా చోట్ల అఘాయిత్యాలు జరుగుతున్నాయి సార్, మనం రోజు ఒకటి చూస్తూనే ఉన్నాం. అట్లా నిర్మూలన కావాలంటే చట్టాలు ఎలాంటివి రావాలి?
చట్టాలు బలంగా రావాలి సార్. చట్టాలు తెస్తున్నారు కానీ సార్ ఇంప్లిమెంటేషన్లో లోపాలు జరుగుతున్నాయి. చట్టాలు ఇప్పుడు ఏదో పేరుకు మాటలలో చెప్తున్నారు, చేతలలో చూపిస్తలేరు. ఇప్పుడు మహిళలకై కన్నెత్తి చూస్తే గుడ్లు పీకేస్తా, అది పీకిస్తా, కానీ అది పీకినప్పుడు సాధ్యమవుతుంది. ఇంప్లిమెంట్ మాటల్లో ఉన్నది చేతల్లో చూపించలేకపోతున్నారు. అలాంటి చట్టాలు ఒక మైండ్ సెట్ అలాంటి ఉన్న వ్యక్తికి మనం అధికారాలు ఇచ్చినప్పుడు సాధ్యమవుతుంది సార్. ఏదో ఓట్ల కోసం తప్ప ఇప్పుడు తప్పుని తప్పనే పరిస్థితి లేదు. విలేజ్లలో చూస్తున్నాం సార్ మేము, ఎన్నో పంచాలు జరుగుతుంటాయి. ఇప్పుడు వాడు దొంగని దొంగనే పరిస్థితి లేదు. నిర్మోహమాటంగా మాట్లాడే నాయకుడు అలాంటి లక్షణాలు ఉన్నోడు ఉన్నప్పుడు ఇలాంటి మహిళలపై జరుగుతున్న కానీ, ఈ డ్రగ్స్ కానీ, దొంగతనాలు కానీ ఖండించినప్పుడు సాధ్యమవుతుంది పనిచేయడానికి. ఈ ఖండియకుండా మనం అందరినీ మనం వాళ్ళని నెత్తినెక్కించుకొని రేపు వీనితోటి అయితే వాడు మనకి మన పక్కన ఉంటాడో ఉండడో అనే పరిస్థితి ఉన్నప్పుడు ఈ సమాజం బాగుపడదు.
ఓకే సార్, ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఓటర్లకి?
ఓటర్లు మంచి నాయకుడిని ఎన్నుకోవాలని కోరుకుంటున్నాం సార్. మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. రేపు మనకు మ మంచి నాయకుడు ఎన్నుకుంటే మనకు ఐదు సంవత్సరాలు మనకు మంచి పాలన అందిస్తాడు. మనం ఏదో డబ్బుల కోసం వేరే ఆలోచనలతోటి చేస్తే అది ఏ రోజు కూడా సమాజం బాగుపడదు, మనం బాగుపడము. ఇలాంటి పరిస్థితులలో మంచి నాయకుడిని చూసి ఒకటికి రెండు సార్లు చూసి ఎన్నుకోవాలి.
ఓకే సార్, మీరు పోటీలో దిగుతామంటున్నారు సార్. దిగిన పోటీలో గెలిచిన తర్వాత మీరు ఎట్లా అధికారంలో లేరు, ఎట్లా సార్, ఎలా సా అభివృద్ధి ఎలా సాధ్యమవుతుంది అనుకుంటున్నారు?
అది మీరు చెప్పే దాంట్లో కూడా వాస్తవం ఉన్నది సార్. ఇప్పుడు నేనున్న సర్పంచ్ ఉన్న టైంలో కూడా అధికారం లేకున్నా, అధికారం లేక నేను సరైన అంత అనుకున్నంత నేను నా మతిలో చాలా ఉన్నాయి, చాలా చేయాలి ప్రజలకు అనే ఆలోచన ఉన్నది, అయినా కూడా చేయలేకపోయినా. అది ఇక దానికి చేసేది ఏం లేదు సార్. ఇప్పుడు మనకు ఎట్లున్నదంటే ఎవరు ఎమ్మెల్యే ఉంటే వాని పార్టీలోనే చూసుకొని ఇలా ఇందిరమ్మ ఇండ్లు కానీ పింఛన్లు కానీ అలాంటి పరిస్థితుల్లో అధికార ఇప్పుడు ఎమ్మెల్యే అండా ఉంటే ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేకు అదనపు ఫండ్స్ వస్తాయి.
జనరల్గా వచ్చే ఫండ్స్ తోటి మనం ప్రజలకు సరైన న్యాయం చేయలేము. అట్లని మనం ఎన్నో ఆఫర్లు వచ్చినా కూడా, నేను వేరే పార్టీలకు ఆఫర్లు వచ్చినా కూడా నాకు అట్లా పార్టీ ఫిరాయించడం అలాంటిది మనసుకు నచ్చక నేను అట్లా కూడా చాలా మనసు బాధపడ్డా. అటు పోలేను, ఇటు జనానికి చేయలేను. అలాంటి పరిస్థితుల్లో చేయలేకపోయాను. నేను నాకున్న కోరికల్ని చాలా వరకు నేను అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సాధ్యమైంది, కానీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నా కోరికలు నేనే చంపుకున్నా సార్. ప్రజలకు ఏదో చేయాలనుకున్నా కానీ సాధ్యం కాలేకపోయింది.
సార్, మీరు పార్టీ మారే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
నేను అలాంటి పార్టీ మారే ఆలోచన ఏం లేదు, ఉండదు సార్ నాకు. అది అంతే. ఈ మనకు ఉన్నంతకాలం మనం పార్టీ నమ్ముకున్నాం కాబట్టి పార్టీ ఖచ్చితంగా ఇదే పార్టీలో ఇప్పుడున్న చూస్తున్నాం. ఇవాళ పొద్దుగాల ఈ పార్టీలు ఉంటే సాయంత్రం మధ్యాహ్నానికి ఏ పార్టీలు ఉంటాడో తెలియని రోజులు. కానీ నాకు అలాంటి పరిస్థితులు పద్ధతులు నచ్చవు సార్ అది.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.